ఓకే, నరకానికి వెళ్ళే పరిస్థితి రాకుండా నా నోటిని ముట్టండి ప్రభు అని ప్రార్థన చేయ. ఇప్పుడు యాకోబు సహోదరుడి పేరేంటి? ఏశావు. ఆయన బాగా వేటాడొచ్చాడు, అలసిపోయాడు, తినడానికి ఏమి లేదు. అన్న ఆ తమ్ముడిని అడిగాడు, తినడానికి ఏమన్నా పెట్టమన్నాడు. ఈ తమ్ముడు ఏమన్నాడు? సరే నేను నీకు ఇస్తాను, నువ్వు నాకేమి ఇస్తావు? ఆయన ఏం చెప్పాడు? నోటి మాటతోనే, ఇదిగో నాకు అవసరం లేదా ఏ జ్యేష్ఠత్వము, నా కడుపు ఇప్పుడు నాకు కడుపు కావాలి, నేను కడుపు తినాలి, ఒక పూట తినకపోతే నేను ఉండలేను, కాబట్టి ఈ జ్యేష్ఠత్వం ఎవడికి కావాలి అని వెంటనే తన నోటితో హృదయంలో ఏదైతే ఆలోచించుకున్న నోటి ద్వారా ఏం చేశాడు? పలికాడు. ఈ నాలుకే ఇప్పుడు ఏశావుకి ఆశీర్వాదం రాకుండా చేసింది. అర్థమవుతుంది అందరికీ? మన నోరే మనకి ముప్పు తెస్తుంది అన్ని వేళలా, చాలాసార్లు ప్రతి ఒక్క మనిషికి కూడా ఈ నోటి ద్వారానే ముప్పు వచ్చేలాగా ఉంటుంది. కాబట్టి నోటిని ఏం చేయాలి? జాగ్రత్తగా కాచుకోవాలి. నాకు జ్యేష్ఠత్వం అవసరము లేదు అని చెప్పేశాడు. ఆ జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. నోటి మాట ద్వారా పోగొట్టుకున్నాడండి. అక్కడ ఏం చేయదు ఇంక. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మనం పిల్లల్ని కూడా సావరా చావు అని చెప్పేసి మాట్లాడతాం, మాట్లాడకూడదు. మన నోటితో మాట చాలా, నీ బిడ్డలను మీరు దీవించాలి కానీ, నీ బిడ్డలను దీవించే విధంగా మాట్లాడాలి కానీ, ఈ మాటలు ఎప్పుడైతే మనం మాట్లాడే వారి మీదకి శిక్ష నిజంగానే వస్తుంది. మీ నోటి మాట చాలా బలమైంది. ఎందుకు తెలుసా? మీరు దేవుని పోలికలో చేయబడ్డారు. వినండి జాగ్రత్తగా, దేవుని పోలికలో చేయబడ్డారు. కాబట్టి మన నోటి మాటతో వచ్చేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే బలమిచ్చేదిగా. నేను ఒక విషయం చెప్తాను, మీరు ప్రతిరోజు ఒక ఎక్సర్సైజ్ చేయండి. నా దేహమంతా ఆరోగ్యంగా నింపబడునుగాక, నాకు స్వస్థత కలుగునుగాక. నోటి మాటతో చెప్పండి. కొన్ని రోజులు విశ్వాసంతో, ఊరికే కాదు, విశ్వాసం చెప్పండి, నిజంగా అట్టి కార్యం జరిగింది. బైబిల్లో ఒక మాట చెప్పాడు దేవుడు, నీవు కొండను చూచి ఎత్తబడి సముద్రంలో వేయమని చెప్పి, నీవు చెప్పినది జరుగునని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు చెప్పినది జరుగును నీతో నిశ్చయముగా. మార్కు సువార్త 11 అధ్యాయం 23, 24 వచనంలో ఉంటుంది. ఈ నోటి మాటలు చాలా ఇంపార్టెంట్. నువ్వు ఏదైతే చెప్తావో, ఏదైతే మాట్లాడతావో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏముందిలే, నోరు జారేసాంగా, బాణం వేసిన బాణము నోటి ద్వారా వచ్చిన మాట ఎప్పుడు వెనక్కి రానే రా, నోటి ద్వారా వచ్చిన మాట కూడా వెనక్కి రానే. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఇతరులతో మాట్లాడే మన మాటలు ఇంపుగా ఉండాలి. ఇతరులతో మాట్లాడే మన మాటలు తేనెలో ఆ వెండి పళ్ళెంలో పెట్టినట్టుగా చక్కగా ఉండాలి. ఎంత చక్కగా ఉండాలంటే అంత చక్కగా మనం చేసుకోవాలి. కాబట్టి నీ నోటితో శిక్షణ మాత్రము తెచ్చుకోవద్దు. అందుకే నోటిని జాగ్రత్త పరుచుకున్నాడు ఎవరు? యెషయా. యెషయా గురించి చెప్పాలంటే యెషయా గ్రంథం చదవండి, ఆయన ఎవరెవరు చెప్పాడు అన్నీ ఉంటాయి మనకి. ఆయన స్టోరీ కొంచెం చెప్పుకున్నాం అంతేగాని యెషయా ఏమేం చేశాడని మొత్తం చెప్పుకోవట్లే. కాబట్టి యెషయా ఏమి సరి చేసుకున్నాడంటే తన నోటిని సరి చేసుకు. ఈరోజు నోటిని కాచుకోండి, నోటిని కాచుకోండి. నిజంగా యాకోబు పత్రికలో అనుకోండి చూడండి ఒకసారి, ఎక్కడమ్మా ఈ మాట ఉంటుంది చూడండి, మంచి దినంలో చూడకూడవాడు అనే వాక్యం ఉంటుంది, మీకు కనబడితే తీయండి ఎక్కడో. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము. మొదటి పేతురు 3వ అధ్యాయం 10వ వచనం నుండి, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను కపటము మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకున్న వాళ్ళని ఏం చేయాలంట? కాచుకోవాలి. చెడ్డదాన్ని పలకకుండా నోటిని నాలుకను కాచుకోవాలి. మంచి దినాలు చూడకూడదు. ఇప్పుడు నేను చెప్తానంటే మంచి చెడులు మన నాలుక మీదే డిపెండ్ అయి ఉన్నాయి, అవునా కదా? నాలుక వశంలో జీవమరణంలో ఏంటి? నాలుక వశంలో. మంచి దినాలు దేని వశంలో ఉన్నాయంట? నాలుకలోనే ఉన్నాయి. కాబట్టి మీ నాలుకతో మాట్లాడేమంట చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏముందిలే అనుకుంటే మాత్రం మనకు శిక్ష వచ్చేస్తుంది మన మీదకి. కాబట్టి ఆయన నోటి నాలుక ద్వారానే శాపం తెచ్చుకున్నాడు, జ్యేష్ఠత్వం నమ్మేసుకున్నాడు. ఇప్పుడు యెషయా ఏం చేశాడంటే, నేను ప్రభువా అపవిత్రుడను, నా పెదవులు ఏం చేయమన్నాడు? మీరు కూడా ప్రార్థన చేయండి యెషయాలాగా, దేవా నా నోటితో అనేకమైనటువంటి ముత్యాలు వెదజల్లాను ఇంతకాలం. వినండి, నా నోటి నుండి అనేకమైన ముత్యాలు వెదజల్లాను, ఒక్క ముత్యం కూడా మొలవలేదు, కానీ శాపం నా మీదకి వచ్చేసింది. ఇతరులను దూషించాను. ప్రభు ఏమన్నాడు? మన వాక్యం చెప్పుకున్నాం, ఇతరులను మీరు శత్రువులను ప్రేమించండి కానీ శపించవద్దు, దూషించవద్దు, మన మీదకి వస్తుంది శిక్ష. నోటిని జాగ్రత్త చేసుకుంటే నీ పరిసరాలన్నీ జాగ్రత్తగా ఉంటాయి. నోటిని జాగ్రత్త చేసుకుంటే నీ ఊర్లో అంతా నీకు మంచిగా ఉంటుంది. నోటిని జాగ్రత్త చేసుకుంటే నిన్నందరూ మంచివాడిగా. బైబిల్లో ఒక మాట ఉంది, మూర్ఖుడైనను మౌనంగా ఉంటే జ్ఞాని అని ఎంచబడతాడంట. తెలుసా మీకు? మౌనంగా ఉంటే జ్ఞానిగా ఎంచబడతాడు. కాబట్టి విస్తారమైన మాటల్లో దోషం ఉండక ఈ రోజు నుండి మనం ఒకటి నేర్చుకోవాలి. యెషయాను చూసి ఏం నేర్చుకోవాలంటే నోటిని జాగ్రత్త చేసుకోవాలి. వాక్యమైనటువంటి వెలుగులో అగ్ని చేత మనం ఏం చేయాలి? నోటిని కాచుకోవాలి. నోటిని కాచుకోవడం నేర్చుకోండి. నోటి నోరే కదా అని మీరు అనుకోవద్దు. ఆ నాలుకే మీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఈ నాలుకే మిమ్మల్ని పరలోకం నరకానికి పంపిస్తుంది. ఒక మాట చెప్తారు కదా ప్రభు, ఇదిగో మీరు ప్రభువుని నీ నోటితో ఒప్పుకోమంటాడు. రక్షణ కూడా నోటితో ఒప్పుకుంటేనే వస్తుంది, లేకపోతే రాదు.
మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు మృతుల్లోంచి లేచాడని పరలోకం దిగొచ్చాడని నమ్మి విశ్వసించి నీ నోటితో పలికిన యెడల నువ్వు రక్షణ పొందు అని రోమపత్రికలో ఉంటుంది. కాబట్టి రక్షణ కావాలంటే కూడా మనం ఏం చేయాలి? నోటిని ఉపయోగించాలి. మౌనంగా ఉంటే రాదు అది. కాబట్టి యెషయాను చూసి మనం ఏం నేర్చుకోవాలి తెలుసా? ఆయన పాపములు ఒప్పుకొని దేవుని దగ్గర ఎప్పుడైతే ప్రార్థన చేశాడో పైనుండి వచ్చినటువంటి అగ్ని ఆయన పెదవులు ఏం చేసిందంట? కాల్చివేసింది. ఇంకో విషయం ఏం చేశాడంటే యెషయా ఎప్పుడు ప్రవచించాడు, ఎప్పుడు తెలుసా? ఎప్పుడు కూడా ఇది తప్పు, ఇది సరి చేసుకొని ప్రవచించాడు. చాలామంది అబద్ధ ప్రవక్తలు వచ్చారంట ఆ రోజుల్లో. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం నుండి, యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 8వ అధ్యాయము 10వ వచనం.
గనుక వారి భార్యలను
కనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతరు, వారిని జయించి వారి పొలంలో అప్పగి అల్పులేమి గనులు అందరూ మోసం చేసి దోచుకున్నవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు. సమాధానం లేని సమయమున సమాధానం సమాధానమని వారు చెప్పుచు నా జనుల గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు. ఇప్పుడు ఈ ప్రవక్తలు ఎలా ఉన్నారంట? ఏం లేదు సమాధానంగా ఉంటారు, ఏం లేదు నెమ్మదిగా ఉంటారు. అర్థమవుతుందా? ఏం లేదు నెమ్మదిగా ఉంటారు, ఏం లేదు సమాధానంగా ఉండండి అని చెప్పేసి అబద్ధపు ప్రవక్తలు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. ఆ రోజుల్లో కూడా ఉన్నారంట. ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా ఏం లేదు. ఇప్పుడు నేను ఒక విషయం చెబుతా, మీరు ఎవరి దగ్గర ప్రవక్త దగ్గరికి వెళ్ళండి. మీరు ప్రవక్తలు అనుకుంటారు చూసారా, మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడిని నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు, నువ్వు చేసింది నీకు దేవుడు దీవెనిస్తాడు అని కళ్ళు మూసుకుని చెప్తారు. ఏ ప్రవక్త అయితే నీలో తప్పు సరి చేసుకొని చెప్తాడో వాడు నిజమైన ప్రవక్త. ఏం పర్లేదు దేవుడు సమాధానం ఇస్తాడు, ఏం పర్లేదు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఏం పర్లేదు దేవుడు నిన్ను మేలు చేస్తాడు నీకు. ఎప్పుడు మేలు ప్రవక్త అంటే మేలు చేసేది చెప్పడమే కాదు, తప్పును సరి చేసుకోమని చెప్పాడు కూడా ప్రవక్త. దేవుని ప్రవక్త ఎప్పుడు కూడా ఉన్నదన్నట్టుగా చెప్పేస్తాడు. ఒకసారి దావీదు దగ్గరికి వచ్చి చెప్పాడు కదా, ప్రవక్త వచ్చాడు దావీదు దగ్గరికి వచ్చి, ఇదిగో గొర్రెను ఉన్న గొర్రెలు తీసుకున్నాడు, ఎవరు చెప్పండి, ఇదిగో అతనికి ఖచ్చితంగా మరణశిక్ష రావాలి, ఆ గొర్రెకి బతికి రెండు గొర్రెలు అని చెప్తా కదా, ఆ వ్యక్తి నీవే అని చెప్తాడు. దావీదు దగ్గర అందరూ పొగిడారు, కానీ ఒక ప్రవక్త వచ్చి నువ్వు తప్పు చేసావు అని చెప్పాడు. ఇలాంటి వాళ్ళు నిజమైన ప్రవక్తలు. ఈరోజు చాలామంది ప్రవక్తలు ఉన్నారు, వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుంటున్నారు, వస్తున్నారు, కానీ ఎవరు కూడా ఎంత తప్పు చేసి ఎదురు కూర్చున్నా దేవుడిని దీవిస్తాడు నా కుమారుడు అని చెప్తారు వాళ్ళు. ఎన్ని దొంగ ప్రవక్తలు, దొంగ ప్రవచనాలు. ఏముంది ఇక్కడ బైబిల్లో? సమాధానము సమాధానం అని చెప్తారు. యిర్మీయా గ్రంథంలో ఉంది చూడండి, పై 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 అని చెప్తారండి. ఇప్పుడు సమాధానం సమాధానం చెప్పే వాళ్ళందరూ కూడా అబద్ధ ప్రవక్తలు. ఎవరైతే నీ జీవితం సరి చేసుకో దేవుడిని ఆశీర్వదిస్తాడని చెప్తారో వాళ్ళే నిజమైన. చెప్పు, చదవము ఒకసారి.
సమాధానము లేని సమయమున
సమాధానం లేని సమయంలో సమాధానము సమాధానమని వారు చెప్పుచు
సమాధానము సమాధానము అని వారు చెప్పుచు నా జనుల గాయమును పై పైన మాత్రమే బాగు చేయు.
ఎస్, పై పైన మాత్రమే. యెషయా వచ్చి హిజ్కియా చెప్పాడు. ఏమని చెప్పాడు? హిజ్కియా దగ్గరికి వస్తాడు ఒకసారి. యెషయా వచ్చి చెప్తే, హిజ్కియా ఇదిగో నీవు మరణమైపోతావు, సరి చేసుకో. అమ్మ వినండి, ఎప్పుడైనా ప్రవక్తల దగ్గరికి మీరు వెళ్ళాలంటే ఇట్లా ఉండాలి వాక్యం. అర్థమవుతుందా? వాక్యం ఎలా ఉండాలి తెలుసా? పాపం చేసి పాపంలో పడిపోయి ఇష్టానుసారంగా చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇదిగో నువ్వు ఇల్లు కట్టుకుంటావు, 2-3 స్టేర్లు వేస్తావు, 70 లక్షలు పెట్టి కొట్టుకుంటావు, 100 లక్షలు పెట్టి కొట్టుకుంటావు. ఈ కాదు ప్రవచనాలు అంటే, ప్రవక్తలు అంటే. ఈ విషయంలో నువ్వు పడిపోయావు, సరి చేసుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడి మాట ఎప్పుడు కూడా అద్దంలో పెడితే మనకి కనపడాలి మన తప్పు. ఇప్పుడు పౌడర్ రుద్దుకున్నప్పుడు ఏం చేస్తారు? ఒక్కసారి పౌడర్ పెట్టి అద్దం చూస్తే ఏమైతే ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ సరి చేస్తాం. అట్లాగే దేవుని వాక్యాన్ని కూడా మనం ఎలా చూసుకోవాలంట? సరి చేసుకునే విధంగా చూసుకోవాలి. ప్రవక్తలు ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని పిచ్చి పిచ్చి చెప్పి సమాధానం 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 నెమ్మదిగా ఉంటామని చెప్పకూడదు. అలా చెప్తే ఎవడి బాగుండాలి దగ్గరికి. జనాలు ఇప్పుడు ప్రవక్తల దగ్గర పరిగెడుతున్నారు. ఎందుకని? వాళ్ళు కళ్ళు మూసుకొని చెప్పిన సోదంతా కావాలి వీళ్ళకి, వాక్యం మాత్రం. అదే ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రవక్త ఇదిగో నువ్వు సరి చేసుకుని దేవుడిని ఆశీర్వదిస్తాడు, తప్పు సరి చేసుకో, ఇంకోసారి వెళ్తాడా? మనుషులకు కావాల్సిందంటే నొప్పి లేకుండా సూది మందు పడాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు డాక్టరు? సూది మందు ఇస్తే నొప్పి వస్తుంది కదా. దేవుని వాక్యం కూడా అలాంటిదే. నొప్పి తగిలితే సరి చేసుకుంటేనే ఆశీర్వాదాలు ఎవరికైనా, లేకపోతే ఆశీర్వాదాలు అనేవి రావు. గుర్తుపెట్టుకోండి. యెషయా కూడా హిజ్కియా దగ్గరికి వెళ్ళాడు కదా, అబద్ధం చెప్పాలి, అదిగో హిజ్కియా నువ్వు మరణమైపోతున్నావు సరి చేసుకో. ఎవరి దగ్గరికి వెళితే ఏ పాస్టర్ అన్న మీకు చెబితే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి మీరు ఖచ్చితంగా. ఏదైనా ప్రవక్త దగ్గరికి వెళ్తే మేము సరి చేసే వాక్యం చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి ఖచ్చితంగా. దేవుడిని ఆస్వాదిస్తాడు, దేవుడి దగ్గరే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. ఇవన్నీ ఏ మాటలంటా సమాధానం లేనప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు నలిగిపోతూ ఉంటే వాళ్ళకి వాక్యం చెప్పి బ్రతికించాలి. దొంగ ప్రవక్తలు దొంగ ప్రవచనాలు చెప్పి ఎప్పుడు కూడా అలా చేయకూడదు. తర్వాత యిర్మీయా గ్రంథంలోని 6వ అధ్యాయం 13 వచ్చింది చూడమ్మ ఒకసారి, త్వరగా ముగించేస్తాను. యిర్మీయా 6.
అల్పులేమి ఘనులేమి వారందరూ మోసము చేసి దోచుకొనువారు.
మోసం చేసి దోచుకునేవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులే.
యాజకులేమి అందరూ వంచకులు.
సమాధానం లేని సమయంలో సమాధానం సమాధానం చేయొచ్చు నా ప్రజల గాయం పై పైన మాత్రమే. ఇందాక చదివిన వాక్యం ఇక్కడ కూడా రాయబడింది చూడండి. సమాధానం లేని సమయంలో సమాధానం చేస్తాడు దేవుడు, సమాధానం ఇస్తాడు దేవుడు. ఎప్పుడు ప్రవక్తల ద్వారా ఏం పంపించాడు ఇజ్రాయెల్కి? కూర్చోవాలి పిల్లలు. ఇజ్రాయెల్ దగ్గరికి ఏం పంపించాడు? ప్రవక్తలు పంపి, ఇదిగో మీరు సరి చేసుకుంటేనే నేను ఆశీర్వదిస్తాను. ఎప్పుడైతే ఏ రాజు అయితే దేవుని దగ్గర సరి చేసుకున్నాడో ఆ రాజ్యం అంతా చక్కగా ఉంది. ఏ రాజు అయితే డంబంగా ప్రవర్తించాడో ఆ రాజ్యాన్ని దేవుడు కూల్చేశాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సరి చేసుకోమని వాక్యం సెలవిస్తుంది. యెషయా కూడా ఉన్న వాక్యాన్ని ఉన్నట్టు బోధించాడు, ఉన్న వాక్యాన్ని ఉన్నట్టు బోధించాడు. దేవుని మాటలు ఖచ్చితంగా తీసుకొచ్చాడు. ఈరోజు మనం నేర్చుకోవాలి. నా వైపు చూడండి అందరూ కూడా.
దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు బోధించే వాళ్ళనే మీరు అనుసరించండి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు ఎక్కడైతే చెప్తారో అక్కడే ఉండండి. ఆ మాటలు తీసుకోండి. సమాధానం లేనప్పుడు ఏం పర్లేదు, సమాధానం ఇస్తాడు దేవుడు అని చెప్తారు చాలామంది. సరి చేసుకోమని చెప్పరు. కాబట్టి దొంగ ప్రవచనాలన్నీ నమ్మొద్దు. దేవుని వాక్యాన్నే, దేవుని వాక్యమే స్థిరమైనది. ఓకే, తర్వాత ఇప్పుడు మరలా యెషయా గ్రంథం 6వ అధ్యాయానికి వచ్చేద్దాం. చూడండి, యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో 7వ వచనం చూడండి. ఇది నీ పెదవులు తగిలిన కనుక నీ పాపములకు ప్రాయశ్చిత్తమైన నీ దోషము తొలగిపోయెను. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోనను ప్రభు సెలవీయగా వింటిని. ఏమన్నాడు ప్రభు? ఈయన ఇక నోటిని దేవుడు పవిత్రపరిచిన తర్వాత దేవుడు అన్నాడు, నేను ఎవరిని అప్పుడు నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. ఇప్పుడు చెప్పండి, దేవుడు యెషయాని వెళ్ళి ప్రవచించమని చెప్పాడా? అమ్మా వినండి జాగ్రత్తగా. లాస్ట్ పాయింట్ ఇది, మూడో పాయింట్. ఇదైతే అయిపోయింది. యెషయాని దేవుడిని వెళ్ళి ప్రకటించని చెప్పాడా? ముందు ఆయన స్వస్థపరిచి పెదవుల్ని పరిశుద్ధపరిచాడు. ఇప్పుడు మూడో పాయింట్ వచ్చేసరికి దేవుడు నేను ఎవరిని పంపేదను అన్నాడు. అంటే చాయిస్ ఎవరికి ఇచ్చాడు దేవుడు? చెప్పండి, ఎవరికి ఇచ్చాడు దేవుడు? యెషయాకి ఇచ్చాడు. యెషయా నువ్వు రావాలి, నువ్వు పరిచయం చేయాలి అని చెప్పి యెషయాతో ఏమన్నా అన్నాడు దేవుడు? డైరెక్ట్గా పిల్లల ఎన్నుకున్నాడు కాబట్టి పిలిచి పరిశుద్ధపరిచాడు, ఎన్నుకున్నాడు కాబట్టి పరలోక దర్శనం చూశాడు. ఇప్పుడు ఎవరిని పంపాలన్నాడు పరీక్షించడానికి. అప్పుడు యెషయా ఏమన్నాడు చెప్పండి?
నేను అంతటా నేను
అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా ఆయన నీవు పోయి. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడైతే ఆ యెషయా ప్రవక్త నేను వెళతానన్నాడో అప్పుడు ఏం చేశాడైనా? నీవు పోయి, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లా మీ నిత్యం వినుచుందురు. కానీ ఈరోజు ఈ మాట మనం గ్రహిస్తే, మనం పెట్టుకుంటే నిత్యము మీరు వింటారు కానీ మనమే గ్రహించింది. తర్వాత చూచుదురు కానీ తెలుసుకుని కొందరు వారు కనులతో చూచి చెవులతో విని హృదయంతో గ్రహించి మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోనట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించునని చెప్పును. ప్రభు ఆయన వరకు నేను అడుగు ఆయన నివాసులు లేక పట్టణములు మనుషులు లేక ఇండ్లను పాడుగ వరకు దేశం బొత్తిగా బీడగ వరకు యెహోవా మనుషులు దూరంగా తీసుకుని పోయిన దేశంలో నిజమైన స్థలం నిస్తారము అలాగున జరుగును. చూడండి, ప్రభా చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపన్నాడు. దేవుడు ఏమన్నాడు ముందు? ఎవరిని పంపుతానంటే ఈయనేమన్నాడు? ఎస్, నేనున్నానంటే చుట్టూ మనుష్యులు నశించిపోతుంటే భారం కలిగిన వాళ్ళు దేవునికి కావాలి. మీ కుటుంబాల్లో కూడా మీరు నేనున్నాను ప్రభా, నీ పరిచర్యను నేను జరిగిస్తానని చెప్పాలి. ఎవరైతే అలా చెప్తారో వారిని దేవుడు బహుగా దీవిస్తాడు. ప్రవక్తలలో పెద్ద ప్రవక్తగా ఆయన యెషయా ఉన్నాడు. కాబట్టి దేవుడు అడిగినప్పుడు భారంతో నేనున్నాను, నేను వెళ్ళనని చెప్పాలి. మోషేని అడిగాడు దేవుడు. మోషేని అడిగితే మోషే ఏమన్నాడు?
ఎన్ని సాకులు చెప్పాడండి. నేను నత్తేవాడిని, నత్తేవాడా నిజంగా? మోషే నత్తేవాడా? మీరు చెప్పండి. అంటే నత్తివాడిని అని చెప్పుకుంటాడు కానీ ఆయన నత్తి అంటే ఎప్పుడు వస్తుందంటే మీకు మీకు గొడవైంది, దేవుడు నా దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పన్నాడు, మీరేమంటారు? ఓ ప్రభా నేను వెళ్ళలేను ప్రభా, నా వల్ల. ఇదే మాట నినివేలోకి వెళ్ళేప్పుడు ప్రవక్త యోనాని వెళ్ళి నినివే సువార్త ప్రకటించంటే నేను బాగున్నాడికి. ఆయన ఏ మోషే నత్తి అని చెప్పాడు కానీ యోనా ఏమన్నాడు? చెప్పాడు కానీ వెళతాను బయలుదేరాడు కానీ వేరే పడవెక్కాడు. తెలియగలడు యోనా. ఎందుకంటే మనసు రాదు. మోషేను చంపడానికి ఫరో ఆయన పూనుకుంటే మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి దేవుని వాక్యం చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే మోషే నేను వెళ్ళలేను ప్రభా, నేను నత్తి, నేను మాట్లాడలేనని చెప్పాడు. ఇంకో చోట ఏముంటుంది? మోషే మాటలు ఎందు ప్రావీణ్యం గలవాడని ఉంటుంది. అర్థమవుతుందా? ప్రావీణ్యత సంపాదించిన వాడు 40 ఏళ్ళు చదువుకొని అన్నిట్లో ప్రావీణ్యత సంపాదించిన నత్తివాడా ఏమన్నా తెలుసా? ఎళ్ళు అంటే నా వల్ల కాదు, ఇంకొకరిని పంపించు. నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో చూడండి ఒకసారి, త్వరగా చూడండి, ముగిద్దాం. నిర్గమకాండము 3వ అధ్యాయము చెప్తానండి ఒకసారి. 9వ వచనం. ఇశ్రాయేలు మొరలు నిజముగా నా యొద్దకు చేరింది, ఐగుప్తుల వారిని పెట్టుచున్న హింస కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు. ఇక్కడ దేవుడు ఏమని చెప్పాడు మోషేని? కాగా రమ్ము. ఏమన్నాడు? రా. యెషయాని పిలిచాడా దేవుడు? పిలవల. ఇక్కడ ఈయన పిలిచాడు, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపి ఇశ్రాయేలు నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పో. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు ఇశ్రాయేలును ఐగుప్తుల నుండి తోడుకొని పోవటకు ఎంతటి వాడనని దేవునితో. చూడండి, దేవుడే పొమ్మంటే నేను ఏ పార్టీ వాడిని ప్రభా, నాకు ఎక్కడిది జ్ఞానం, నాకు ఎక్కడిది బలం అని దేవునితో వ్యాధిస్తున్నాను అనమాట. తర్వాత ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యేందు, నేను నిన్ను పంపించడానికి ఇది సూచన. నీ ఐగుప్తుల నుండి తోడుకొని వచ్చిన తర్వాత ప్రజలందరూ పర్వతం మీద దేవుని మోషే చిత్తగించము, నేను వెళ్ళి ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడి మీదకు పంపిన వారితో చెప్పు, ఆయన వారి పేరేమడిగిన వారితో నేనేమి చెప్పు అని దేవుని అడిగాను. అందుకు దేవుడు ఏమన్నా, నేను ఉన్నవాడను అనువాడను అయి ఉన్నాను. మరి మోషేతో ఇట్లా పితరుల దేవుని యెహోవా. తర్వాత చూడండి 4వ వచనం, మొదటి వచనం. అందుకు మోషే చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదు అందరని ఉత్తరం ఇవ్వగా. ఏమన్నాడు మళ్ళీ? నన్ను నమ్మరు, నా మాట వినరు. ఎన్నిసార్లు చెప్పినా ప్రభు ఏమన్నాడు? రమ్ము, నిన్ను పంపిస్తానంటే. మోషే ఏమన్నాడు? నేను బాగున్నాను డైరెక్ట్ చెప్పకుండా నేను వెళ్ళి చేస్తే వాళ్ళు వింటారా, నా మాటకు లోపడతారా, నన్ను నమ్మనే నమ్మరు. చూడండి, దేవుడు పిలిస్తే సాకులు చెప్పిన వాడు ఎవరు? మోషే. దేవుడు పిలిస్తే వదిలేసి వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి? దేవుడు పిలిస్తే వదిలేసి వచ్చారు.
ఏ వదిలేశాడు అబ్రహాం? జీవనోపాధిని వదిలేసి వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి? దేవుడు పిలవగానే శిష్యులు. చూడండి ఒకసారి మార్కు సువార్త,
పేతురు
అందరూ శిష్యులందరూ వచ్చారు. మార్కు సువార్త చూడండి ఒకసారి. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో, మార్కు సువార్త 1వ అధ్యాయం 20 వచ్చిన చూడండి. వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జెబెదయి దోణుల జతగాను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. 17వ వచనం కూడా చూడండి. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు బడి జనాలకు చేసిన వారితో చెప్పిన. వెంటనే వారు తమ వలలు విడిచి, వెంటనే ఎప్పుడంట?
ఆయనను వెంబడించి
దేవుడు శిష్యులను పిలవగానే వెంటనే వలలు విడిచి వచ్చారు. మనుషులు చూడండి డిఫరెంట్గా ఉన్నారు. మోషేని రమ్మంటే నా వల్ల కాదు, నేను రానన్నాడు. కానీ తర్వాత వచ్చాడు. శిష్యులను పిలిచాడు దేవుడు, నన్ను వెంబడించండి, మనుషులను బట్టి జాల చేస్తాను. వాళ్ళు ఏం చేశారు? వెంటనే వలని అక్కడ విడిచిపెట్టేసి అక్కడికి వెంటనే దేవుని దగ్గరికి వచ్చేసారు. ఇదే యెషయాతో నేను ఎవరిని పంపాలి అన్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు మూడు విధాలుగా పిలుస్తున్నాడు మనుషుల్ని. డైరెక్ట్గా పిలిచాడు. నేను ఎవరిని పంపాలని అడిగితే నేను పోతానన్నాడు. పోతానన్నాడు, వద్దన్నాడు దేవుడు. ఈరోజు చాలామంది దేవుడు నిన్ను సేవకు పిలిచాడు అంటారు. వాక్యం చెప్పిన తర్వాత వాక్యాన్ని విని కొంతమంది ముందుకు వస్తారు. అలాంటి వాళ్ళని దేవుడు వద్దు నేను పిలవాలి అంటాడా? చాలామంది ప్రవచనాలు చెబుతున్నారు, అమ్మా నీ పేరు పెట్టి పిలుస్తున్నాను చెప్పగానే ఇద్దరు పైకి లేచి నించున్నారు. దేవుడు పిలిచింది నిన్ను కాదు, నిన్ను కూర్చో అన్నాడు. ఆమె ఎంత బాధపడి చెప్పండి, దేవుడు పిలవడు అట్లా పిలుస్తాడా? దేవుడికి అందరి పేర్లు తెలుసండి, పిలవని అవసరంలో నేను. దేవుడు పిలిస్తే మోషే నేను వెళ్ళను అన్నాడు. పిలవకుండా ఎవరు పోతారంటే యెషయా నన్ను పంపు అన్నాడు. శిష్యును డైరెక్ట్గా దేవుడు పిలిస్తే వచ్చేసారు. చూడండి, వచ్చిన వారిని ఎవరిని దేవుడు కాదన్నాడు. పిలుపు ద్వారా రావచ్చు, వారంతట వారే రావచ్చు. నేను అర్థమవుతుంది అందరికీ. ఒక ఆయన భారం కలిగి ముందుకు వచ్చేసిన ఒక ఆయన దేవుడు నిన్ను పిలిచాడు, పిలవలేదు, కానీ నాకు భారం ఉంది, దేవుడు నిన్ను పిలవనప్పుడు అతను చేసేవంత వదిలిపెట్టేశాడు. ఏది అవగాహన లేకుండా చెప్పటం వల్ల. భారం పెట్టేది ఎవరి హృదయంలో? దేవుడు. భారంతో వచ్చావంటే దేవుడు పిలిచినట్టే నిన్ను. కాబట్టి ఇక్కడ ఏలియా వచ్చాడు. ఏలియా వచ్చి ఎలీషాని ఏమన్నాడు? నీవు నన్ను వెంబడించు. దుప్పటేశాడు. ఆ అరకలు అక్కడే విడిచిపెట్టి, 12 అరకలు ఉన్నాయి కదా దున్నేది, నేను ఇంటికి వెళ్ళి సెలవు తీసుకుని వచ్చేస్తాను, వెంటనే వచ్చేసాడండి. ఏలియా పిలవగానే ఎలీషా ఏం చేశాడు? వచ్చేసాడు. కాబట్టి ఇలా వచ్చిన వాళ్ళందరూ బైబిల్లో ఆశీర్వదించబడ్డారు, రాని వాళ్ళందరూ పోగొట్టుకున్నారు. కాబట్టి దేవుడు పిలిచాడు యెషయాని, ఎవరిని పంపేదనంటే నేను వెళతాను ప్రభా, వెళ్ళిపోయి నువ్వు జనులకు సువార్తను ప్రకటించు. ప్రకటిస్తూ దాదాపు 5 రాజుల మధ్య యెషయా సువార్త పరిచర్య ప్రవచనాలు చెప్పి అనేక మందిని దేవుని దాదాపు 60 ఏళ్ళు పైగా సువార్త ప్రకటించాడు, ప్రవచనాలు చెప్పాడు యూదారాజులకి. ఒకరోజు చెడ్డవాడైన మనష్షే ఉన్నాడు. మనష్షే తెలుసు మీకు? ఎవరు కుమారుడు?
హిజ్కియా రాజు అయినటువంటి కుమారుడు మనష్షేకి నువ్వు చేసే తప్పు అని ఖండించాడు. ఖండిస్తే ఈయన చంపడానికి తిరిగాడు, యెషయాని చంపడానికి. యెషయా అంటే ఒక రోజు వెళ్ళి ఒక చెట్టు త్వరలో దాక్కున్నాడంట. అమ్మ వినండి, చెట్టు త్వరలో దాక్కుంటే ఈ మనిషి ఏం చేశాడు సార్, ఎట్లయినా యెషయాని చంపేయాలి. ఆ తండ్రి యెషయా చెప్పిన మాట విని సరి చేసుకుంటే 15 సంవత్సరాల ఆయుష్ వచ్చింది. కుమారుడు ఏం చేశాడు? చంపేయాలనుకున్నాడు. చంపేయాలనుకుంటే చెట్టు త్వరలో దాక్కున్నటువంటి ఆ యెషయాని పైనుండి కింద దాకా రంపాలతో కోసి చంపేశారు. వినండి, యెషయా ప్రవక్తను ఘోరంగా చంపిన వ్యక్తి మనష్షే రాజు. ఎలా చంపిపాడు తెలుసా? చెట్టు త్వరలో దాక్కుంటే దాక్కుని పడుకున్న వాడిని పైనుండి రంపాలతో సగానికి కోసేశారండి. యెషయాని ఘోరంగా చంపేశాడు మనష్షే, ఘోరంగా ఘోరంగా. చూడండి, ఇలాంటి ప్రవక్తలను చాలామందిని ఇలాగే చంపేశారు. వీళ్ళలో యెషయా ఒకడు. నేను యెషయా దేవుని దర్శనం ఎలా చూశాడో, ఎలా సరి చేసుకున్నాడో, ఎలా చనిపోయాడో విషయాలు చెప్పాను. కానీ ఆయన చేసిన క్రియలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో, యెషయా గ్రంథంలో రాయబడ్డాయి. మీరు చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎన్ని ప్రవచనాలు చెప్పాడు, చాలా గొప్ప వ్యక్తి యెషయా. కాబట్టి ఈరోజు యెషయా నుండి మనం ఏం నేర్చుకోవాలి చెప్పండి? మీరేమి నేర్చుకున్నారు యెషయా ప్రవక్త గురించి? మీరు ఏమి నేర్చుకున్నారు? నేను ఏదో చెప్పాను, మీరు ఏదో విన్నారు. ఏమి నేర్చుకుని వెళుతున్నారు? నేను పాత స్టోరీ చెప్పి మీరు పంపిట్లా, నేర్చుకొని మనం వెళ్ళాలి. ఏమి నేర్చుకున్నారు యెషయా గురించి? మన నోటిని కాచుకొని అపవిత్రతను పోగొట్టుకొని పరిశుద్ధపరచబడి దేవుని పనిలో ముందుకు వెళ్ళాలి. ఇంక అదే ఫైనల్గా యెషయాలాగా మనం కూడా దేవుని పని చేయాలి. దేవుని పిలుపు పిలిస్తే నేనున్నాను ప్రభా అని చెప్పండి. ఏదైనా ఎవరు పోతారంటే నేను ఉన్నాను ప్రభా. నా పేరే తెలియని జనులు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరి ఉన్నారు, వెళతారా మీలో ఒకరైనా, వెళతారా నా ప్రేమను చెబుతారా. అంటే దేవుడు ఆయన మాట్లాడినప్పుడు మీరేం చెప్తారు చెప్పండి? మీరేమంటారు? నాకెన్నో పనులున్నాయి, నేనైతే పోను, నా జాబు, నా చదువు, నా ఉద్యోగం, నా పిల్లలు, ఇదే పని. నేను చెప్తా, మీ పనులు మీరు చేసుకుంటూ కాలగమనం కలిసిపోతే మీ వల్ల ఉపయోగం ఏది లేదండి. అర్థమవుతుందా? దేవా నేనున్నాను, నన్ను వాడుకో. మీరు చరిత్రలో నిలబడాలంటే వినండి, దయ్యాలు పట్టిన స్త్రీ మగ్దలేన మరియ దేవుని పనిలో సంచి పట్టుకుని ఆయనతో తిరిగి గొప్పగా చరిత్రలో నిలబడింది. ఒక వేశ్య, రాహాబు చరిత్రలో గొప్పగా నిలబడి సహాయం చేసింది. అంటే దేవుని పరిచర్యలో మీ వంతు మీ పరిచర్య చేయండి, దేవుడు మిమ్మల్ని గొప్పగా నిలబెడతాడు. అకుల, ప్రిస్కిల్లా అని, పౌలు సీల అని ఎవరైతే సువార్తలో పరిచర్య చేసారో వాళ్ళందరి పేర్లు కొత్త నిబంధనలో రాయబడ్డాయి. మీరు కూడా సువార్త పరిచర్యలు మీకు సాధ్యమైనంత వరకు సహకరించండి, పని చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని కూడా దేవుడు చరిత్రలో నిలబెడతాడు. అర్థమవుతుందా? కాబట్టి మా పనులు మాకు అనుకోవద్దు, మీ పనులు మీరు చేసుకుంటాను దేవుని పని చేయండి. ఎవరి పనులు వాళ్ళు చూసుకున్నారు, దేవుని పని చేయట్లేదు చాలామంది ఈరోజు. కాబట్టి దేవుని పని సహకరించండి. మీరు చేసిన పని ఏది కూడా వ్యర్థంగా పోనే పోదు. నిజంగా చెప్తున్నది, మీరు దేవునికి ఏదైతే చేస్తారో నూరంతల ఫలం ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింపు చేయనుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, సర్వశక్తి కలిగిన తండ్రి మీకు వందనాలు. ఈరోజు యెషయా ప్రవక్త గురించి చాలా విషయాలు నాయన, మరి ఎలాగైతే మిమ్మల్ని చూచాడో, ఎలాగైతే తను తను పరిశుద్ధపరచుకున్నాడో, ఎలాగైతే తను తాను రివీల్ చేసుకుని బయటికి వెళ్ళి సువార్త ప్రకటించిన ఆయన గొప్ప మరణము పొంది ఉన్నాడు ప్రభా, హతసాక్షిగా మార్చబడ్డాడు. యెషయాలాగా మేము కూడా నాయన నిన్ను పోలి నడుచుకొని నీ మాటలు అనేక మందికి తెలియజెప్పే కృప మాకు దయచేయండి. మా నోటిని పరిశుద్ధపరచండి, మా దేహాలను పరిశుద్ధపరచండి, మమ్మల్ని పవిత్రులుగా చేయండి ప్రభా. గొప్ప దేవుడు అని నిన్ను ఆరాధించేటువంటి మేము నీ ప్రసన్నతను చూచి ముందుకు సాగే కృప మాకు అందరికీ దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకను పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.